గుడ్ మార్నింగ్ అండి అందరికీ. Welcome to Kalavakollu talks. ఇవాళ ఉద్దానం గురించి మాట్లాడదాం. ఉద్దానంలో ఉన్నటువంటి రైతుల గురించి మాట్లాడదాం. అసలు జనరల్గా ఉద్దానంలో మనకి రైతుల పరిస్థితి ఏంటంటే హ్యాపీగా కొబ్బరి చెట్లు, అక్కడ ఉన్నటువంటి పచ్చని తోటలు అద్భుతంగా ఉంటాయి. వాళ్ళు హ్యాపీగా ఆ తోటల మీద, ఆ కొబ్బరి చెట్ల మీదే జీవితం గడుపుతూ ఉంటారు. ఆ కొబ్బరి చెట్ల మీద వచ్చేటువంటి నెల నెల ఆదాయంతోనే వాళ్ళ పిల్లల చదువులు కానీ, వాళ్ళ భవిష్యత్తు కానీ, వాళ్ళ ఖర్చు, నెలసరి ఖర్చులు కానీ హ్యాపీగా గడిచిపోతాయి. అంటే అక్కడ ఎలా చూస్తారంటే ఒక్కొక్క కొబ్బరి చెట్టుని ఒక్కొక్క ఏటీఎంలా పరిగణిస్తారు. అంటే వాళ్ళ ఆదాయం అది తప్పి వాళ్ళకి వేరే దారేం లేదు ఇంకా. సో అలాంటి హ్యాపీ లైఫ్ని గడుపుతున్నటువంటి ఉద్దానంలో ఉన్నటువంటి రైతులకు ఈరోజు చెప్పుకోలేనటువంటి కష్టం ఏర్పడింది. ఏంటా కష్టం అంటే ఒక తెల్లటి పురుగు, వైట్ ఫ్లై. ఈ వైట్ ఫ్లై ఏదైతే ఉందో ఈ కొబ్బరి చెట్లు యొక్క రసాన్ని, ఆకు రసాన్ని పీల్చేస్తుంది. చెట్లు ఆకులు పీల్చడం వల్ల కొంచెం కొంచెంగా పసుపు రంగులోకి మారి ఎండిపోతున్నాయి. ఆటోమేటిక్గా కాయలు, కొబ్బరికాయలు ఏవైతే ఉన్నాయో ఆటోమేటిక్గా రాలి కింద పడిపోతున్నాయి. సారం తగ్గిపోతుంది, పూర్తిగా ఎండిపోతుంది. ఇలాంటి పరిస్థితి ఏంటంటే దాదాపు 40% నుంచి 60% వరకు దిగుబడి తగ్గిపోతుంది కేవలం ఈ ఒక్క తెల్ల పురుగు వల్ల. మరి ఈ తెల్ల పురుగుకి అడ్డుకట్ట వేయడానికి ఎటువంటి పెస్టిసైడ్స్ ఏమీ లేవా అంటే పాపం వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు, పెస్టిసైడ్స్ కొడుతున్నారు, కానీ ఈ పురుగు మాత్రం సావట్లేదు. మరి వ్యవసాయ అధికారులు ఏం చేస్తున్నారు? వ్యవసాయ అధికారులు కూడా వాళ్ళ సూచనలు వాళ్ళు ఇస్తున్నారు. క్షేత్రస్థాయిలో వాళ్ళు దిగారు, వ్యవసాయ అధికారులు క్షేత్రస్థాయిలో దిగారు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే బయో పెస్టిసైడ్స్ వాడాలని చెప్పి సూచిస్తున్నారు. అంతేకాకుండా సమిష్టిగా కలిసి అందరూ కలిసి ఒకేసారి స్ప్రే చేస్తే బాగుంటుందని చెప్తున్నారు. ఇంత చేస్తున్నా సరే ఈ తెల్ల పురుగుని మాత్రం అరికట్టడం అనేది సాధ్యం కావటం లేదు. ఇది దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళు పెట్టుబడి కూడా అంటే వాళ్ళు పెట్టేటువంటి పెట్టుబడి, కొబ్బరి చెట్టుకు పెట్టేటువంటి పెట్టుబడి కూడా వస్తుందా రాదా అని భయంతో ఆందోళన చెందుతున్నారు. వాళ్ళకి తక్షణ సహాయం ఏదైనా అందితే బాగుండు అని చెప్పి చాలా బాధలోనే వాళ్ళు ప్రస్తుతానికి ఉన్నారు. వాస్తవానికి ఇది నిజంగా వాళ్ళొక్కళ్ళ బాధ అని చెప్పడానికి ఏం లేదు. ఎందుకంటే ఒక్కసారి మన రాష్ట్రం ఏదైతే ఉందో మన రాష్ట్రంలో కొబ్బరి నీళ్లు తాగని వాడంటే ఎవ్వరూ లేరండి. ప్రతి ఒక్కళ్ళు కొబ్బరి నీళ్లు తాగుతూనే ఉంటారు. ఎటువంటి జబ్బు చేసినా సరే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేది ఏంటంటే కోకోనట్ వాటర్ తాగండి అని. ఇలాంటి కోకోనట్ వాటరు ప్రతి సామాన్యుడికి అందుబాటులో ఉండకపోవచ్చు. అంటే అక్కడ దిగుబడి తగ్గింది అంటే ఆటోమేటిక్ ఇక్కడ ధరలు, అంటే సప్లై లేకపోతే ఏమవుతుంది? ఆటోమేటిక్గా ధరలు పెరిగిపోతాయి. వినియోగదారుడికి కొబ్బరి నీళ్లు తాగేటువంటి అదృష్టం కూడా రాను రాను తగ్గిపోతుంది అని చెప్పి Uddanam రైతుల పరిస్థితిని ఆ పరిస్థితిని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి దీన్ని ఇమీడియట్గా రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంలో కలగజేసుకొని Uddanam రైతులకి ఏమన్నా తక్షణ సహాయం అందించి ఈ సమస్యని పరిష్కరించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఇంకొక విషయం ఏంటంటే ఇది Uddanam సమస్య ఒక్కటే కాదని చెప్పాను కదా, ఇది రాష్ట్ర సమస్యగానే పరిగణించాలి. ఎందుకంటే దీని ఇంపాక్ట్ మన రాష్ట్రం మొత్తం ఉంటుంది. అంతేకాకుండా మనకి ఎక్స్పోర్ట్స్ కూడా దీని మీద ఈ Uddanam మీద నుంచి ఎక్స్పోర్ట్స్ కూడా చాలా ఎక్కువగా అవుతాయి. సో ఎక్స్పోర్ట్స్ మీద కూడా మనకి ఇంపాక్ట్ కలుగుతుంది. కాబట్టి దీని గురించి మీ అభిప్రాయం ఏంటనేది కూడా ఒకసారి నా కామెంట్స్లో చెప్పండి. వచ్చే వీడియోలో కలుద్దాం.